ఓకే, సినిమా పరంగా కాబట్టి యాజ్ ఏ మూవీ రివ్యూర్గా నేను చెప్పేది ఏంటంటే, సినిమా స్క్రీన్ ప్లే బాగుంది, మంచి డైలాగ్స్ ఉన్నాయి. మెయిన్ డైలాగ్ రైటర్ ఎవరో చాలా బాగా రాశారు, రైటింగ్స్ నిజంగా హైలైట్గా ఉన్నాయి. స్క్రీన్ ప్లే కూడా ఎక్కడ ఎలా చూపించాలి, ఎటువంటి గజిబిజి లేకుండా నిజంగా చాలా బాగా చూపించారు. కొన్ని కొన్ని విజువల్స్ ఉంటాయి, ఆ డైలాగ్స్ ఉంటాయి, ఎమోషనల్గా అందరినీ టచ్ చేసింది. కాబట్టి అందరూ చూడండి, ఒక మంచి ఎంటర్టైన్మెంట్.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
మమ్ముకటి ఏంటి ఫైట్స్ కూడా కొన్ని కొన్ని ఫైట్స్ ఉంటాయండి, రౌడీల్ని వాళ్ళు కొట్టడం ఈ కొట్టడం అనేసి.
ఫైట్స్ ఫైట్స్
ఇంకా నయం, ఇంకా రొమాన్స్ ఏమైంది, ఎన్ని ముద్దులు పెట్టుకున్నారు, బంచిక్లు అయినాయా, ఇటు క్వశ్చన్లు అడుగుతారండి. మీడియా మొత్తం స్పాయిల్ చేస్తున్నారు మీరే సగం. మా జీవితంలో కూడా కొంచెం నాశనం అయిపోయింది మీ వల్లే అండి.
అంటే లుక్స్ అవన్నీ కొత్తగా ఉన్నాయి కదా, ఎట్లా అనిపించింది?
లుక్సా?
జీవన్ గారు లుక్స్.
ఓ జీవన్ గారు లుక్సా?
జీవన్ గారిది
జీవన్ ఇప్పుడు మీకు ఒకటే కోరుకున్నానండి, సినిమా వేరు ఇది వేరండి. సినిమా పరంగా ఆయన ఎంత న్యాయం చేయాలో తీసుకున్న రెమ్యునరేషన్కి ఆయన ఎంత న్యాయం చేసారో అంత న్యాయంగా జరుగుతుంది. అన్నీ బాగున్నాయి. వైఎస్ షర్మిల గారు ఈ సినిమాలో మిస్ అయ్యారండి, రోజా గారు కూడా మిస్ అయ్యారు. రోజా గారు కూడా ఎందుకు మిస్ అయ్యారంటే అది ఎవడో అడిగితే నేను చెప్పాను,
కిరణ్ కుమార్ రెడ్డి గారు మిస్ అయ్యారంటారు కదా.
అవునండి ఏం చేస్తాం, రోసయ్య గారు వచ్చిండ్రు, మధ్యలో కట్ అయిపోయింది. నెక్స్ట్ బాబు గారు సీఎం అయిపోయారు, నెక్స్ట్ మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోయారు. మధ్య మధ్య ఏం జరిగిందో మనకు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి.
అంటే ఇప్పుడు సెల్ఫ్ డబ్బా ఎక్కువైంది అంటున్నారు భయ్యా, మీకేమనిపించింది?
భయ్యా మీరు పెట్టుకున్న డబ్బు నువ్వు పెట్టుకున్నావు అనుకో, ఇటు ఫోకస్ చేయండి. ఇప్పుడు నువ్వు హీరో, నువ్వు డబ్బు పెట్టుకున్నావు అనుకో, ఖచ్చితంగా నువ్వు నీకు పాజిటివ్ అవుతుంది. నేను సినిమా తీసాను అనుకో, నేను ఒక లక్ష మందికి హెల్ప్ చేసినట్టు నేను చూపించుకుంటాను, అది కామన్ అండి. ఎవరు డబ్బు కొంటే డబ్బు ఎవరి దగ్గర ఉంటే ఈ రోజులో రారాజండి.
అంటే జగనే తీపించుకున్నాడు ఆ సినిమా.
ఆ డెఫినెట్లీ అండి, చాలా పాజిటివ్గా ఉందండి సినిమా. అంటే ఈ సినిమాలో ఇంకో ప్లస్ పాయింట్ అయితే ఎవరిని కించపరచలేదు, సినిమా పరంగా చాలా బాగుంది. పాలిటిక్స్ పరంగా అయితే పాలిటిక్స్ వేరు, సినిమా వేరు, మీరు రెండు మళ్ళీ మళ్ళీ చెప్తాను, అలా చూడొద్దు, అది వేరు ఇది వేరు. మమ్ముట్టి గారు యాక్టింగ్ చించేశారు, డైలాగ్స్ బాగున్నాయి, సాంగ్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, ఫైట్లు బాగున్నాయి. రోజా గారు ఎందుకు మిస్ అయ్యారు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదండి. నాకు అనిపిస్తూ ఉంది ఆయన ఇప్పటికీ ఇప్పటికీ ఆవిడ టీడీపీ రోజా, అవును నిజమే అండి, కరెక్టే, రోజా గారు నాగబాబు గారు ఇద్దరు మిస్ అయ్యారు బహుశా.
రోజా నాగబాబు ఇద్దరు మిస్ అయ్యారా?
అంటే ఇందాక నేను ఒక క్వశ్చన్ అడిగారు, రోజా గారు మిస్ అయ్యారంటే నేను ఒకటే చెప్పాను, వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా గోవాకి వెళ్ళి ఉంటారు వాళ్ళ హస్బెండ్తోనే నేను చెప్పాను.
అంటే అప్పుడు జబర్దస్త్కి వెళ్ళారే వాళ్ళిద్దరు,
అది కూడా తప్ప మేబీ అండి, వాళ్ళకి ఏం రీజన్లు ఉంటాయి మనకి ఏం తెలుస్తుంది.
జబ జబర్దస్త్కి వెళ్ళి ఉంటారు భయ్యా.
సో ఒకటే కోరుకున్నాను, సినిమా పరంగా సినిమా చూడండి. అవుట్ ఆఫ్ టెన్ ఖచ్చితంగా నేను ఎయిట్ రేటింగ్ ఇస్తాను భయ్య. సినిమా అంతా ఓకే, ఎవరిని కించపరచలేదు కాబట్టి ఇస్తాను. సినిమా సినిమాలోనే చూడండి. And thank you.